ఈ నెల 17 నుంచి జరగబోతున్న 10 పబ్లిక్ పరీక్షలు జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పకడ్బందీగా నిర్వహిస్తున్నామని మండల విద్యాధికారులు గోపాల్ నాయక్, సుబ్బిరెడ్డి తెలిపారు. పరీక్షల నిర్వహణలో చీఫ్ డిపార్ట్మెంట్ అధికారులు మధ్య నిర్వహిస్తారన్నారు. పరీక్ష రాసే విద్యార్థులు అధైర్యపడకుండా ధైర్యంగా పరీక్షలు రాయాలన్నారు. విద్యార్థులు అరగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి అని సూచించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ఈ నెల 17 నుంచి జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు తూర్పు నడింపల్లి, ధనియాని చెరువు, కేజీబీవీ, ఎన్పీకుంట ఉన్నత పాఠశాల నుంచి దాదాపు 232 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నట్లు శనివారం విద్యాధికారులు తెలిపారు. గూటిబైలు పాఠశాల విద్యార్థులు గాండ్లపెంట మండల కేంద్రంలో పరీక్షలు రాస్తారన్నారు. పరీక్షల్లో ఎలాంటి చూసిరాతలు రాయడానికి వీలు లేకుండా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. పరీక్షా కేంద్రంలో తాగునీరు, వైద్యం అందుబాటులో ఉంటుందన్నారు. ఈ సందర్భంగా విద్యాధికారులు మాట్లాడుతూ పరీక్షా కేంద్రంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. బయట వ్యక్తులు ఎవరూ పరీక్షా కేంద్రంలో ప్రవేశించకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. తల్లిదండ్రులు గమనించి పరీక్ష రాసి ఇంటికి చేరిన వెంటనే విద్యార్థులపై దృష్టి పెట్టి టీవీలకు, సెల్ ఫోన్లకు దూరంగా పెట్టి చదువుకునే విధంగా చూడాలి అని అధికారులు తెలిపారు.
ఓకే. ఎన్పి కుంట మండలంలో 10వ తరగతి విద్యార్థులకి ఈ నెల 17వ తారీఖు నుండి ఏప్రిల్ 1వ తారీఖు వరకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ పరీక్షలకి మండలంలోని టిఎన్పల్లి స్కూల్ నుండి 20 మంది, ఎన్పి కుంట హై స్కూల్ నుండి 60 మంది, గూటిబయలు హై స్కూల్ నుండి 60 మంది, ధనియాంచెరువు హై స్కూల్ నుండి 15 మంది, కేజీబీవీ స్కూల్ నుండి 38 మంది, ప్రైవేట్ స్కూల్స్ నుండి 35 మంది, మొత్తం 232 మంది విద్యార్థులు ఈ మండలం నుండి ఎస్ఎస్సి పరీక్షలకి హాజరవుతూ ఉన్నారు. ఈ పరీక్షలకు కాను ఎన్పి కుంట హై స్కూల్ను సెంటర్గా వేయడం జరిగింది. ఈ సెంటర్కి చీఫ్ DO appoint కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 11 మంది ఇన్విజిలేటర్లను కూడా అపాయింట్ చేయడం జరిగింది DO గారు. ఈ పరీక్షలు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్షలు జరిగేటువంటి సమయంలో పాఠశాల పరిసరాల చుట్టూ ఎవరు కూడా తల్లిదండ్రులు కానీ ఇతరులు ఎవరు కూడా రాకుండా 144 సెక్షన్ని విధించడం జరుగుతుంది. పాఠశాల కాంపౌండ్గా 100 మీటర్ల దూరంలో ఎవరు కూడా రాకూడదు. ఈ పరీక్షలను ప్రశాంతంగా, నిజాయితీగా, నిర్భయంగా జరుపుతాం.
విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఈ ఎగ్జామ్స్ రాయొచ్చు. మరి విద్యార్థులకు సూచనలు ఏమిటి అంటే, పరీక్షకి హాజరు కావడానికి కావాల్సినటువంటి హాల్ టికెట్, వారికి కావాల్సినటువంటి ప్యాడు, అదేవిధంగా పెన్నులు మాత్రమే తీసుకురావాలా. ఎలాంటి విషయాల్లో కూడా ఆందోళన చెందకుండా ముందుగానే అర్ధగంట ముందుగానే పరీక్ష హాల్లోకి హాజరై ప్రశాంతంగా ఈ ఎగ్జామ్స్ని రాయాలని చెప్పేసి మండల విద్యాశాఖ అధికారులు కోరుతూ ఉన్నాం.